Wow, so many flowers.
రంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ.
రేకులు మాకొద్దు, బుజ్జారేకులు మాకొద్దు.
Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఇంట్రో చూసి అలాగే తమ్నైల్ చూసి కొంచెం అయితే ఐడియా వచ్చేసి ఉంటుంది కదా. మళ్ళీ I'm back to Tanuku అనమాట. జస్ట్ త్రీ వీక్స్ బ్యాకే నేను సువాసిని నోన్ చేసుకోవడం కోసం తణుకు వచ్చాను. మళ్ళీ వెంటనే రావాల్సి వచ్చింది, మేనకోడలిది గొబ్బిళ్ళ ఫంక్షన్ ఉంది కాబట్టి దానికోసం అయితే బయలుదేరి వచ్చాను హైదరాబాద్ నుంచి. ఒక్క రోజు కోసం వచ్చాను అనమాట. ఆ రోజు ఫంక్షన్ చూసుకుని మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయితే అయిపోయాను. ఈ సంవత్సరం Sankranti పండుగకి ఊరెళ్ళే అవకాశం ఎలాగో కనబట్టలేదు, హైదరాబాద్ లోనే ఉంటాము. ఆ పిల్లలకి ఎగ్జామ్స్ అవి ఉన్నాయని చెప్పేసి కుదరట్లేదు అనమాట. సో గొబ్బిళ్ళ ఫంక్షన్ కైనా నేను ఒక్కదాన్నే పిల్లల్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళొచ్చేద్దాము అన్నట్టుగా స్టార్ట్ అయ్యాను. సో ఎర్లీ మార్నింగ్ తణుకైతే రీచ్ అయిపోయాము. అండ్ వచ్చేసరికి ఇక్కడ డెకరేషన్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేసేసారు అనమాట నైట్ ఈవెంట్ కోసం. అండ్ ఇక్కడ చూసారా, ఇంటి ముందు ఈ బుల్లి లోటస్ పాండ్ అనేది ఎంత బ్యూటిఫుల్ ఎడిషన్ కదా. నాకైతే ఈ ఐడియా భలే నచ్చింది. వీళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ కి ముందే చెప్పారు, కానీ తర్వాత ఎలా ఉంటుందని అనుకున్నాను, కానీ ఎంత బాగుంటుందో. ఆ, అలా బయటికి రాగానే ఈ బుల్లి బుల్లి చేపలు అలా కనిపిస్తూ ఉంటాయి, ఆ లోటస్లు కనిపిస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంకా నేను వచ్చేటప్పటికి ఈ బాక్స్లు అవన్నీ కూడా వచ్చేసి ఉన్నాయన్నమాట పిల్లలకి. అండ్ ఇంటికి వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ వస్తారు కదా, వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ కోసం అన్నమాట. సో పిల్లలకైతే ఒక రకం, పెద్దవాళ్ళందరికీ ఇంకొక రిటర్న్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశారు. సో పిల్లలు క్యూట్ గా స్నాక్స్ బాక్స్ కింద తీసుకెళ్తారు అని చెప్పేసి ఈ బర్గర్ షేప్ వచ్చిన ఆ బాక్స్ అయితే తీసుకున్నారు. గొబ్బిళ్ళ పేరెంట్ అంటే మెయిన్ గా ఆడపిల్లలు, వాళ్ళే మెయిన్ గెస్ట్లు అని చెప్పుకోవచ్చు. వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఈ బ్యూటిఫుల్ బాక్స్ అయితే ప్లాన్ చేశారు. చాలా బాగుంది. టూ స్టెప్స్ కింద వచ్చింది అనమాట. అండ్ ఈ గుడి బ్యాగ్ లో వాళ్ళకి ఒక పాప్కార్న్ ప్యాకెట్, ఒక చిక్కీ ప్యాకెట్ రెండు కూడా యాడ్ చేసి ఇచ్చారు. ఎక్కడ చాక్లెట్స్ కానీ లేస్ ప్యాకెట్స్ కానీ ఆ, ఇలాంటివి కాకుండా కొంచెం హెల్దీగా ఉండేటట్టుగా చిక్కీ అవి కూడా ప్లాన్ చేశారనమాట. సో అవన్నీ వేసి ప్యాక్ చేశారు. తర్వాత ఇంకా పెద్దవాళ్ళకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ విషయానికి వస్తే మెయిన్ గా ఇచ్చింది ఈ వెజిటబుల్ స్లైసర్ అన్నమాట. మన బెండకాయలు కానీ దొండకాయలు కానీ పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, మధ్యలో పెట్టుకొని జస్ట్ కట్ చేస్తే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ అయ్యి వస్తాయి.
మార్నింగ్ నేను ఇంటికి వచ్చేసరికి అప్డేట్స్ అయితే ఇవి. తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అయ్యి అప్పుడు మిగతా పనులు అయితే చేసుకున్నాను. నేనైతే మధ్యలో కొంచెం షాపింగ్ కూడా వెళ్ళాను. అమ్మమ్మ కూడా వచ్చింది. అమ్మమ్మ ఒక చిన్న పాట అయితే ఇలా ప్రింట్అవుట్ తీసుకుని వచ్చింది అనమాట. గోదాదేవి పెళ్లికి సంబంధించిన పాట తను ఇప్పుడు పాడుతుంది. ఒక చిన్న బిట్ యాడ్ చేస్తున్నాను ఈ వీడియోలో, చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని.
మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, పెళ్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ, రంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ, ముత్యాల పలకినికి గోదాదేవి వచ్చేనమ్మ, మనవాడ వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ.
చూసారు కదండి, అమ్మమ్మ చాలా చక్కగా పాడింది కదా. తనకి చిన్నప్పటి నుంచి కూడా ఆట అన్నా పాట అన్నా మంచిగా రెడీ అవడం అన్నా చాలా ఇష్టం. ఎప్పుడైనా ఏ చిన్న పూజకి వెళ్ళినా ఈవెంట్కి వెళ్ళినా తన చేత పాట పాడించుకుందే వదిలిపెట్టరు అనమాట. అడిగి అడిగి మరి పాడించుకుంటారు. సో అది నెక్స్ట్ మధ్యాహ్నానికి వచ్చేసరికి ఆ డెకరేషన్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఇంకా చేస్తూనే ఉన్నారు ఈవినింగ్ దాకా.
Wow, so many flowers.
Oh.
Oh, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడు అక్కడ.
Oh. Yellow, purple, red.
Mm. Mm. Mm.
Mm.
Mm.
That much colors only. And green.
That much colors only. Violet also is there, right?
And
Violet.
again and green and pink.
Mm.
And ఇక్కడ వచ్చేసి అమ్మ అమ్మమ్మకి నాకు ఇద్దరికి పసుపు కుంకాలు పెడుతుంది అనమాట. సంక్రాంతికి ఆడపడుచులకి పసుపు కుంకుమ ఇచ్చి ఇన్వైట్ చేయడం, అలాగే వచ్చిన ఆడపడుచులకి పండగకి వస్తారు కదా వాళ్ళకి పసుపు కుంకాలు ఇవ్వడం ఇది ఆనవాయితీ కదా. సో పండగకి అయితే నేను అమ్మమ్మ ఇద్దరం రావట్లేదు, ఇద్దరం ఇంటికి ఆడపడుచులమే. మా అమ్మమ్మ వచ్చేసి మా నాన్నగారికి అక్క అన్నమాట. సో ఇద్దరం ఆడపడుచులే కాబట్టి అమ్మ వచ్చేసి ఇద్దరికి పసుపు కుంకాలు అయితే ఇచ్చేసింది.
తణుకు వస్తే షాపింగ్కి వెళ్ళకుండా ఉండలేము. షాపింగ్ అంటే పెద్ద పెద్ద బట్టలు, jewellery అలా కాదండి, చిన్న చిన్న కుట్టి కుట్టి థింగ్స్ మనకి హైదరాబాద్లో దొరకవు, తణుకు వచ్చినప్పుడే తీసుకోవాలి అన్న థింగ్స్ కొన్ని ఉంటాయి. సో అవైతే తీసుకోవడానికి కొంచెం టైం దొరికినా ట్రై చేస్తాను. సో దాంట్లో మెయిన్ వచ్చేసి స్వీట్స్ అండ్ హాట్స్ అనమాట. అరిసెలు, పండగ వస్తుంది కాబట్టి అరిసెలు, కోవా, కొన్ని చెగోడీలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ తీసుకున్నాను, మొత్తం ఫుల్గా తీసేసుకున్నాను అనమాట. స్నాక్స్ ఇంకొక టూ త్రీ వీక్స్కి సరిపడా స్నాక్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకొచ్చేసి నెక్స్ట్ వంకాయలు. మనకి హైదరాబాద్లో వంకాయలు అయితే అస్సలు టేస్ట్ నచ్చవు, నాకైతే నచ్చవు. ఇవైతే భలే ఉంటాయి టేస్ట్, చెయ్యగానే అలా తినాలి అనిపిస్తుంది గుత్తి వంకాయ చేయగానే. సో దానికోసం కంపల్సరీ తణుకు నుంచి వచ్చినప్పుడు నేను అంతకుముందు వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్న వంకాయలు అయితే తెచ్చుకుంటాను అని చెప్పేసి సో అవి తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నూపప్పు. సో ఈ నూపప్పు కూడా మనకి హైదరాబాద్లో తీసుకుంటే చేదు వస్తుంది. సో అది మాకు నచ్చుతుంది అనమాట. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కొంచెం వీలుంటే మటుకు మెయిన్ డేస్ కొన్ని రోజులు తీసుకోకూడదు అని ఉంటుంది కదా, నువ్వు పప్పు కొనకూడదు, ట్రావెల్ చేయకూడదు అన్న ఆ డేస్ తప్పితే, అంటే ఫ్రైడే సాటర్డే ఇలాంటి డేస్ తప్పితే మిగతా డేస్ ఎప్పుడైనా వచ్చి ఉంటే కనుక అప్పుడు కొనుక్కుంటాము. అండ్ ఈ నువ్వుపప్పుతో పాటు అక్కడ తెలగపిండి కూడా అమ్ముతారు. సో తెలగపిండి మనం కర్రీస్లో వాటిల్లో యూస్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో ఒక్క ప్యాకెట్ అయితే తీసుకున్నాను, లైట్గా స్వీట్ ఉంటుంది కర్రీ తెలగపిండితో చేస్తే. సో అది ఇష్టం ఉన్న వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి <laughs> మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, ఇది కనుక మా హస్బెండ్ చూస్తే ఆయన ఓ హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఆయనకి ఎంత ఇష్టమో ఈ దుంపలు అంటే. ఇవి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి చెప్పండి. సో ఇవి వచ్చేసి పిండలం దుంపలు, కర్ర పిండలం అంటారు. సో వీటితోటి అప్పడాలు చేసుకుంటారనమాట. దీన్ని బాగా కుమ్మి రోట్లో వేసి కారం వేసి కుమ్మి మన నార్మల్ అప్పడాల ముద్ద అప్పడాలు ఎలా చేసుకుంటామో ఈ దుంపలతో చేసే అప్పడాలు అనమాట. అండ్ ఇక్కడ ఫ్రెష్గా కనిపించేవి ఏమైనా ఉన్నాయంటే దారి పొడుగుతున్న రేగిపళ్ళు, పండగ సీజన్ కాబట్టి రేగిపళ్ళు కంపల్సరీ ఉంటాయి. సో అవి కూడా తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నాయి అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఇలా fancy items, clips, rubber bands, stickers ఇవన్నీ ఇక్కడ బాగుంటాయి కలెక్షన్ అంతా. సో ఇవైతే తీసుకున్నాను. సో ఇవి నేను పెట్టుకుంటున్నప్పుడు మీరు వీడియోస్లో అయితే చూస్తారు. అవి ఇవన్నీ షాపింగ్ చేసి ఇవన్నీ ప్యాక్ చేసుకోవాలి. వన్ డే ట్రిప్ అయినా సరే లగేజ్ అయితే కామన్.
ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంకి గొబ్బిళ్ళ కోసం పీటనైతే రెడీ చేస్తున్నారనమాట. సో ముందుగా పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను అయితే ఇక్కడ ఫైవ్ చేసి పెడతారు. దానిపైన వెండి గొబ్బెమ్మలు ఉంటాయి, అవి కూడా పెట్టి ఆ పసుపు కుంకుమ ముగ్గుతో పెట్టిన బొట్లు అన్ని పెట్టి ఇలాగా ఆ బంతి పువ్వులతో డెకరేట్ చేస్తారు. గొబ్బిళ్ళకి మెయిన్ ఇలాగే రెడీ చేస్తారనమాట. అన్ని పూజల లాగానే ముందుగా వినాయకుడికి పూజ చేసి తర్వాత ఈ గొబ్బెమ్మలకు కూడా గౌరీదేవిలాగా భావించి పూజ చేస్తారనమాట. ఇక్కడ మా చిట్టితల్లి చూడండి, స్నానం చేసి ఫ్రెష్ గా రెడీ అయిపోయింది. దాని గోరింతాకైతే చూసుకొని ఎంత మురిసిపోతుందో, అండ్ కాళ్ళకు కూడా పారాని చక్కగా పెట్టించుకుంటుంది. పిల్లలకి చిన్న వయసులో ఇవి చిన్న చిన్న ఆనందాలు, స్వీట్ మెమరీస్ కదా. ఈ హడావుడంతా చూసినప్పుడు నా చిన్నప్పుడు గొబ్బిళ్ళు పెట్టుకున్న డేస్ అయితే నాకు గుర్తొస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడానికి గుడి బ్యాగ్స్ కూడా రెడీ అవుతున్నాయి అనమాట. పెద్దవాళ్ళకైతే కొన్ని శనగలు కూడా వేసి ఇవ్వాలి, చిన్న పిల్లలకైతే జస్ట్ వాళ్ళకి నచ్చే చాక్లెట్స్, బిస్కెట్స్ అండ్ మేము చెప్పాం కదా చిక్కీస్, పాప్కార్న్స్ వేస్తున్నా అని, అవి కూడా వేసి అలా ప్యాక్ చేసి ఉంచేసాం అనమాట.
Now it's time to get ready for a big event. So మొత్తం రెడీ అవడం అంతా మేమే అయిపోయాము. జస్ట్ హెయిర్ స్టైలింగ్ మటుకు కొంత హెల్ప్ అయితే తీసుకున్నాం అనమాట. బ్యూటీషియన్స్ని ఇన్వైట్ చేసాము. జస్ట్ నేను, మా మరదలు అండ్ మా కోడల పిల్ల ముగ్గురం కలిసి హెయిర్ స్టైల్స్ అయితే వేయించుకున్నాము సింపుల్గా. చూసారా ఎంత మురిసిపోతుందో. చిన్నప్పుడు మనం అందరం అంతే కదా, అమ్మ చీర కట్టుకున్నా jewellery పెట్టుకున్నా ఇంతే మురిసిపోతూ ఉంటాం కదా. సో దాన్ని చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది అనమాట. jewellery అంటే ఎంత ఇష్టమో దానికి. అండ్ నా డ్రెస్ డీటెయిల్స్ గురించి నేను ఒక షార్ట్ పోస్ట్ చేసినప్పుడు కూడా చాలా మంది అడిగారు. అండ్ నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే ముందే తెలుసుంటుంది, ఇది చాలా ఓల్డ్ డ్రెస్సే. లాస్ట్ ఈ రాఖీ కాకుండా బిఫోర్ రాఖీకి మా తమ్ముడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఈ డ్రెస్. సో మళ్ళీ అప్పుడు రాఖీ పండగకి వేసుకున్నా, మళ్ళీ వేసుకోలేదు. సరే అని చెప్పేసి ఆ గొబ్బిళ్ళకి వేసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. లక్కీగా అనుకోకుండా అశ్విక కూడా సేమ్ ప్యాటర్న్ ఉన్న డ్రెస్ వేసుకోవడంతో ఇంకందరూ కూడా మేనకోడలు నువ్వు ఒకేలాగా ప్లాన్ చేసుకు వేసుకున్నారా అని అన్నారు. కాకపోతే అలాగేం కాదు, జస్ట్ అలా అన్ప్లాన్డ్ గా జరిగిపోయింది అనమాట. ఇక్కడ చూడండి మా అశ్విక జడ ఎంత అందంగా ఉందో, బంగారపు జడ పెట్టుకుని అసలు కుందనపు బొమ్మలా రెడీ అయిపోయింది. అండ్ నేను కొన్ని హెయిర్ స్టైల్స్ ఎప్పటి నుంచో ట్రై చేయాలి అని అనుకున్న వాటిలో ఈ మెస్సీ బ్రైడ్ అనమాట. సో కొంచెం థిక్గా లావుగా వస్తూ ఉంటది కదా, సో ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ఎప్పుడూ కుదరలేదు. సో లాస్ట్ టైం నోమప్పుడు కూడా ముడి వేసుకోవాలని చెప్పేసి అలా వేసుకున్నాను కదా, అండ్ ఈసారి ఎలాగైనా ట్రై చేద్దామని అనిపించింది, అందుకనే ఇలా ట్రై చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే భలే నచ్చింది. ఒకేసారి అంత పొడుగు జుట్టు అంత లావుగా ఉంటే నిజంగా ఒరిజినల్ జుట్టు అయితే ఎంత బాగున్నావు కదా అన్నట్టు అనిపించింది. కాకపోతే ఇలాగైనా టెంపరీగా అయినా చూసుకుని మురిసిపోవాలి కాబట్టి మురిసిపోతుంది అనమాట నా జడని చూసుకుని. సో రెడీ అయితే అయిపోయాము. అండ్ ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చేసారు. చిన్న ఫోటోషూట్ అయితే జరిగింది అనమాట అశ్వికకి. పిల్లలతో ఇలా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ప్లాన్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. దీనికి ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు ఇవన్నీ తీసి పడేస్తుందా అన్న టెన్షనే ఉంది మాకు పూజ జరిగినంతసేపు, అలాగే గొబ్బిళ్ళ పేరెంటకం జరిగినంతసేపు. అండ్ ఇక్కడ చూడండి మా అల్లుడు వాడి డ్రెస్ కూడా చాలా బాగుంది. అండ్ ఆ కుర్తా మీద శ్రీరాముడిది ఎంబ్రాయిడరీ కూడా ఉంది.
నీ రుక్మిణి నేను కాదుడా కృష్ణయ్య, నాకంత భక్తి నాకు లేదుడా.
డన్.
Thank you.
ఇప్పుడు దాకా మా కోడల పిల్ల ఉన్న సింగింగ్ టాలెంట్ చూసారు కదా, ఇంకా ముందు ముందు చూస్తారు దాని డ్యాన్స్ టాలెంట్. అసలు ఎంత పాట వచ్చినా మ్యూజిక్ వచ్చినా దాని డ్యాన్స్ కి అద్దు అదుపు ఉండదు. దానికి తోడుగా మా తమ్ముడు కేరళ డ్రమ్స్ ఉంటది కదా, వాళ్ళని అరేంజ్ చేశాడనమాట. ఇంకా ఆ బీట్ కి ఆ డ్రమ్స్ మ్యూజిక్ కి ఇంకా అసలు అశ్విక డ్యాన్స్ ఆపనే ఆపలేదన్నమాట. ఇప్పుడు ముందు ముందు చూస్తారు మీరు.
చూసారు కదండి అశ్విక డాన్స్ పర్ఫార్మెన్స్ ఎర్రగా తీసేసింది కదా. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫుల్ ఆన్ ఎంజాయ్ చేసాం కేరళ డ్రమ్స్ ని. ఎర్రగా తీసేసింది కదండి అశ్విక డాన్స్ ని, దానికి ఊపు వస్తే అంతే ఆపలేము. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ లో ఒక చిన్న ఫ్లెక్సీ అయితే పెట్టించాడు, అది ఇందాక చూపించడం మర్చిపోయాను. ప్రీవియస్ గా ఫైవ్ ఇయర్స్ నుంచి దాని గొబ్బిళ్ళకి తీసుకున్న పిక్చర్స్ ఉంటాయి కదా, అవన్నీ కొలేజ్ చేసి ఒక చిన్న కట్అవుట్ అయితే పెట్టించాడు. నెక్స్ట్ వచ్చేసి పూజ స్టార్ట్ అయిపోయింది. గొబ్బిళ్ళ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పూజ అయితే ఉంటుంది. చక్కగా ఎలా చెప్తే అలాగా కూర్చుని పూజ అయితే చేసుకుంది.
మీరు కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చెవికలన్నీ మూటగట్టి.
మైక్ పూజ అంతా అయిపోయాక అందరూ వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించాక ఇంకా గొబ్బిళ్ళు ఆడడం అయితే స్టార్ట్ అయిపోతుంది.
కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చెట్టు మీద దాచనమ్మ చిన్ని కృష్ణుడు.
కొద్దు స్వామి దండ మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
రేఖలు పది లక్షలు, గుజ్జారేఖలు పది లక్షలు, స్వామి దండ పది లక్షలు, సరోజ లక్ష్మి పది లక్షలు.
చేమంతులు పసిడి నిమ్మల చేమంతులు, చెంగల్వ పువ్వుల గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు.
విధిలిఖితం మోక్షదక్షం సుభిక్షం.
దశరథ మహారాజుకు నలుగురు కుమారులు: రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
ఫ్రెండ్స్ అండి.
ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా గొబ్బిళ్ళ పాటికి డ్యాన్సులు చేస్తూ గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పేరెంటకం అయితే జరిగిందనమాట. హ్యాపీగా పిల్లలు కూడా వాళ్ళకి నచ్చిన డ్యాన్సెస్ అవన్నీ కూడా చేసుకుంటూ కొంచెం టైం అయితే స్పెండ్ చేశారు. తర్వాత అందరూ వెళ్ళిపోయాక ఆ నెక్స్ట్ డే నాన్నది బర్త్డే కూడా ఉందన్నమాట. ఇంకెలాగో నైట్ టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకప్పుడు నేను స్టార్ట్ అయిపోవాలి, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి నాన్నకి ఒక చిన్న కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేసాం అనమాట. ఆ నెక్స్ట్ డే ఉండాలని చాలా ట్రై చేశాను కానీ కుదరలేదు. ఆ ఇంకా రావాల్సి వచ్చిందనమాట. పూజ అది ఉంది, వైభవలక్ష్మి చేసుకోవాలి అని చెప్పేసి.
సీతాఫలం చూసండి.
Bye to everyone. See you all in the next video. Like, share and
Subscribe.
subscribe. Love you.
సీతాఫలం చూసండి, నేను ఉంటే లేవండి, అయిపోయినాయి.
Bye bye.
వాళ్ళకు బాయ్.
నువ్వు చెప్పరా మహత్రు. బాయ్. ఇష్క్యూ.
ఇంకొక హాఫ్ అన్ అవర్లో రిటర్న్ హైదరాబాద్కి బస్సు ఉంది నాది అనంగా ఈవెంట్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా ఫాస్ట్గా మొత్తం అంతా ప్యాక్ చేసుకుని రిటర్న్ అయితే అయిపోయాను. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel. See you all in the next video. Bye.